M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం బాలవరం నుంచి రంగంపేట వరకు 15 కిలోమీటర్లు సైకిల్ ర్యాలీగా రంగంపేటలో జరిగిన జయహో బీసీ సభ కార్యక్రమానికి తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అడుగడుగునా నీరాజనాలు పలికిన ప్రజలు. సైకిల్ ర్యాలీలో అధిక సంఖ్యలో పాల్గొన్న టీడీపీ శ్రేణులు. బాలవరం, జి దొంతమూరు, ఈలకొలను, ముకుందవరం, రంగంపేట వరకు సైకిల్ ర్యాలీలో పాల్గొన్న యువకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రంగంపేట, పాత వీరంపాలెం గ్రామాలకు చెందిన వైసీపీ పార్టీకి చెందిన ఉప సర్పంచ్తో పాటు 200 మందికి టీడీపీ పార్టీలో చేరగా వారికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తమ పార్టీ కండువా కప్పి సాదరంగా తమ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 160 స్థానాలలో తెలుగుదేశం జనసేన కూటమి పక్కాగా విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన శ్రీను, రాష్ట్ర నూర్ బాషా సంఘం అధ్యక్షులు సుభాన్, రాష్ట్ర శెట్టిబలిజ సాధికార కమిటీ అధ్యక్షులు కుడిపూడి సత్యబాబు, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి త్రిమూర్తులు, రాష్ట్ర బీసీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి మామిడిశెట్టి శ్రీను, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నెలల్లోనూ కార్యక్రమం చేసి కేక్ కట్ చేయించాం. ఇవాళ అక్కడ సొంత డబ్బులతో ప్యాచ్ వర్క్ చేస్తున్నానన్న వ్యక్తి ఇవాళ రంగంపేటకు చేయించలేడా? రంగంపేట రోడ్లు రోడ్లు కాదా? తన రోడ్లు మాత్రమే, తను తిరిగే రోడ్లు మాత్రమే రోడ్లు అని ప్రశ్నిస్తా ఉన్నా. రంగంపేట గ్రామస్తులు చెప్పారు, ఇక్కడ శివాలయం పునర్నిర్మాణం చెయ్యాలి అని అడిగారు ఎమ్మెల్యే గారిని, నిధులు లేవని చెప్పారు. మరి అనపర్తిలో ఎందుకు వచ్చినాయండి? ఆయన పేర్లు కావాలి, ఆయనకి పేర్లు వచ్చే చోట మాత్రం నిధులు వస్తాయి, ఇక్కడికి మాత్రం రావు. ఇక్కడ ఈ మండలంలో సమర్థవంతమైన నాయకత్వం లేనట్టు, ఇక్కడ ఎవరు సమర్థులు లేనట్టు ఉండవల్లి లక్ష్మీపతిరావు గారి దగ్గర నుంచి ఇక్కడ ఈ మండలానికి, ఈ మండలంలో ఉన్న నాయకులే నాయకత్వం వహిస్తా ఉన్నారు. ఇవాళ ఎవరు వహిస్తా ఉన్నారండి? అనపర్తి నుంచి ఒక మదన గోపాలను తీసుకొచ్చి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు చేయిస్తూ ఈ మండలం ఇన్ఛార్జ్ ఇచ్చి ఈ మండలంలో చెరువులు కానీ, మట్టి కానీ, గ్రావెలు కానీ వనరులన్నీ దోచుకుపోతున్న సంగతిని ఈ సందర్భంగా మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఎవరో నాయకులు సమర్థులు లేరా అని అడుగుతున్నా. ఇది వైఎస్ఆర్సీపీ నాయకులకు, రంగంపేట మండల నాయకులకి అవమానం కాదా అని అడుగుతున్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీలో కానీ, గతంలో కాంగ్రెస్ పార్టీలో కానీ లేని కల్చర్ని, సాంప్రదాయాన్ని తీసుకొచ్చి ఇవాళ రంగంపేట మండల ప్రజానీకానికి మనోభావాలను దెబ్బకొడుతున్న వ్యక్తి ఈ సూర్యనారాయణ రెడ్డిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ చాగల్నాడు పథకం, ఎంత ముఖ్యమైందో మీ అందరికీ తెలుసు. ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులుగా ఉండగా నాకు ఎట్టి పరిస్థితుల్లోని చాగల్నాడు పథకం కావాలి అని చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ చాగల్నాడు పథకాన్ని నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగిందో మీకు తెలుసు. 2004 నుంచి 2014 వరకు చాగల్నాడు పథకంలో ఒక్క చుక్క నీరు రాని పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం పార్టీ తరఫున అనేక ఉద్యమాలు చేశాం. ఆ రోజు మా తండ్రి గారు పెండ్యాల రంగారావు గారు కలిసి ఇద్దరు అనేక ఉద్యమాలు చేశారు. 2014లోనే శాసనసభ్యునిగా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరలా 7 కోట్లు శాంక్షన్ చేయించి ఆ పథకాన్ని పునరుద్ధరించి మరలా వాటర్ ఇచ్చాం. 5 సంవత్సరాలు సక్రమంగా నీరు ఇచ్చాం. ఆ రోజు పుష్కర్ నుంచి నీరు తీసుకురావాలి, వెంకట నగరం నుంచి కూడా నీరు తీసుకురావాలి. తీసుకొచ్చి రంగంపేట మండలంలో ప్రతి ఎకరాకి గోదావరి నీరు ఇవ్వాలని సంకల్పించాం. కానీ ఇవాళ ఏం జరిగింది? ఈ 4 సంవత్సరాల నుంచి చాగల్నాడు నుంచి నీరు వచ్చిందా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. మొన్నటి కాలంలో చాగల్నాడుకు నీరు ఇప్పించకపోతే చాగల్నాడు నీరు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక బైక్ ర్యాలీగా వెళ్ళి చెయ్యాలి కార్యక్రమం అనుకుంటే పోలీసులతో అడ్డుకున్నారు. ఈ చేతగాని ఎమ్మెల్యేకి తెలిసింది ఒకటే, కేసులు పెట్టడం, అభివృద్ధి చేయడం రాదు. దానికి మా అందరిపైన కేసులు, గోవింద్ గారి పైన కానీ, త్రిమూర్తులు గారి పైన కానీ, సత్యబాబు గారి పైన, నా పైన, అనేక మంది మీద దాదాపుగా 30-40 మంది పైన కేసు పెట్టారు. మరి ఎమ్మెల్యే గారి మీద ఎందుకు పెట్టరు? ఒక మహిళ సాక్షాత్తు నా చావుకి కారణం డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అని పెడితే ఇవాళ వరకు కేసు లేదు. అదే సాగునీటి కోసం మేము ఆందోళన చేస్తే మా పైన కేసులు. ఇప్పటికి నా పైన ఇందాక మిత్రులు చెప్పినట్టుగా 37 కేసులు. నీ కేసులకు భయపడే వ్యక్తిని కాదు. నన్ను జైల్లో పెట్టించావు. కాపువరం భూముల పైన, కాపువరంలో జరుగుతున్న గ్రావెల్ దోపిడీ పైన నేను పోరాటం చేస్తా ఉంటే నన్ను తీసుకెళ్లి 15 రోజులు జైల్లో పెట్టించారు. తర్వాత ఏమైంది మీ సంగతి? హైకోర్టు సాక్షాత్తు హైకోర్టు నిలుపుదల చేస్తే సిగ్గు లేకుండా ఇవాళ దొంతమూరు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అనుమతులు ఇచ్చారని మాట్లాడడానికి సిగ్గు లేదా సూర్యనారాయణ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు మా పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడుతూ ఉన్నావు. ఈ మండలంలో కానీ పెదపూడి మండలంలో కానీ మా పార్టీలో అంతర్గత విషయాలు నువ్వు ప్రస్తావిస్తా ఉన్నావు. మరి నీ పార్టీ అంతర్గత విషయాలు నేను ప్రస్తావించడం మొదలు పెడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో తెలుసా నీకు?
ఈ సందర్భంగా చెప్తున్న ఖబర్దార్ సూర్యనారాయణ రెడ్డి, మరొక్క మారు మా పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడితే మామూలుగా ఉండదు. మీకు ఇంతకు ముందే చెప్పారు, ముందుంది మొసళ్ళ పండగ అని. ఇవాళ 20 రోజులు 70 రోజుల తర్వాత ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీని ఆశ్రయించడానికి ప్రయత్నం చేసినా, జనసేన పార్టీని ఆశ్రయించడానికి ప్రయత్నం చేసినా నిన్న భగవంతుడు కూడా రక్షించలేడని చెప్తా ఉన్నా. ఇవాళ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈ 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో దానికి 10 రెట్లు మిమ్మల్ని ఇబ్బంది పెడతాననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనకు బిస్కెట్ రాణి గారు ఉంది. ఆ బిస్కెట్ రాణి గారు చెప్తా ఉంది, రామకృష్ణారెడ్డి గెలిస్తే మమ్మల్ని అనపర్తిలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే ఉండనివ్వడు అని. నేను ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఎక్కడికి పంపించను, మిమ్మల్ని అనపర్తిలోనే ఉంచుతా. మిమ్మల్ని అనపర్తిలోనే ఉంచితేనే మా కార్యకర్తల కళ్ళల్లో ఆనందం చూస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ మాటలు మీ చేతలు ఇక్కడ చెల్లవు. ఇది తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ కాదు మీరు కుప్పిగంతులు వేయడానికి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, నికార్సైన నాయకులు, మీకులాగా అధికారం అనుభవించి మమ్మల్ని కాపాడుకోవడం కోసం పార్టీ మారడానికైనా సిద్ధమనే దుర్మార్గమైన మనస్తత్వం ఉన్న వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ఇస్తాను. తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ప్రతి ఎకరాకి నీళ్లిచ్చే బాధ్యత తీసుకుంటామని మరొక మారు మీకు స్పష్టం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో చూస్తున్నాం. సాక్షాత్తు ఏడీబీ రోడ్డు ఏ విధంగా ఉందో తెలుస్తా ఉంది మనందరికీ. ఈ రోడ్లు బాగు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏవైతే రోడ్లు మంజూరు చేసి సూర్యనారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయించారో అవన్నీ తిరిగి పునర్నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు ఆసరా మీటింగులు పెట్టి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే పెన్షన్ పథకం నిలిపేస్తారు, 3000 పెన్షన్ రాదని మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటలకి చేతలకి ఎక్కడైనా పొంతనుందా అని ప్రశ్నిస్తా ఉన్నా.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 2000 చేసిన మహానుభావుడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు 2000 పెన్షన్ 3000 చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి మాట్లాడాలా మనం ఒకసారి అర్థం చేసుకోండి, నమ్మాలా అని అర్థం చేసుకోండి. అదేవిధంగా ఈ మండలానికి గ్రాసిమ్ ఇండస్ట్రీ, కేపీఆర్ ఇండస్ట్రీ మీద ఆ రోజు మనం పోరాటం చేశాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గొల్లల మావిడాడు సమావేశంలో ఏం చెప్పాడో ఒకసారి గుర్తుంచుకోండి. సముద్ర తీర ప్రాంతానికి దీన్ని పంపిస్తాను అన్నాడు. కానీ ఏం చేశాడు? ఇక్కడికి వచ్చి గ్రాసిమ్ ఇండస్ట్రీని ప్రారంభోత్సవం చేసి రెండో దశకు కూడా అనుమతి ఇచ్చాడు. దాంట్లో వాటాలు కొట్టేసిన వ్యక్తి ఈ తింగర గంగిరెడ్డి. ఇవాళ గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ అనేది కట్టుకుంటా ఉన్నాడు రాజమండ్రిలో 10 కోట్ల వ్యయంతో, గ్రాసిమ్ వాళ్ళ డబ్బుతో. రేపు ఎన్నికలకు వాళ్ళు 25 కోట్లు ఇవ్వడానికి రెడీగా బేరం కుదుర్చుకున్నారు. ఇటువంటి వ్యక్తుల మీరు మాకు నీతులు చెప్పేది, ప్రజల్ని వంచడానికి ప్రయత్నం చేసేది. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ అనపర్తి నియోజకవర్గం కానీ వంచనకు గురైంది. ఇక వంచనకి గురిగారు మీకు మాత్రం దబిడి దిబిడి అని ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటా ఉన్నా. మిమ్మల్ని చాలా సగౌరవంగా ట్రీట్ చేస్తాం 70 రోజుల తర్వాత. మీ గౌరవానికి తగ్గకుండా ఇందాక సోదరులు చెప్పినట్టుగా సెంట్రల్ జైలు రెడీగా ఉంటుంది. కానీ ఆయన చెప్పినట్టు సరిపోదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్లు కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులను పెట్టడానికి సరిపోవని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎవ్వరి మీద లేనట్టుగా 185 కేసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన పెట్టారు. ఇవాళ నేను ఒకటే స్పష్టం చేస్తా ఉన్నా, మేము మీలాగా అకారణంగా కేసులు పెట్టం. ఎవరు తప్పు చేశారో, ఎవరు తప్పుకి బాధ్యత వహించారో వాళ్ళను మాత్రం వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ సూపర్ 6 కార్యక్రమం ఇచ్చాం. దాంట్లో ప్రధానమైంది బీసీల రక్షణ చట్టం. ఏదైతే ఎంతవరకు ఎస్సీలకు రక్షణ చట్టం ఉందో ఆ విధంగానే బీసీలకు కూడా రక్షణ కల్పించాలనేది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. దానికి పవన్ కళ్యాణ్ గారి మద్దతు కూడా ఉంది. ఇవాళ సరైన సమయంలో తెలుగుదేశం పార్టీ ఆపదలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి మద్దతు ఇచ్చారు. వారికి సంపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా ఈ సభా వేదిక నుంచి.
అదేవిధంగా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వారి బృందం అంతా ఇక్కడ చక్కగా తెలుగుదేశం పార్టీతో సమన్వయం చేసుకుని ముందుకు వెళతా ఉన్నాం. దానికి కూడా మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి వారి బృందానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ ఒకటే సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు చూడండి, కరెంటు బిల్లులు చూడండి, రోడ్లు చూడండి, పెట్రోల్ డీజిల్ ధరలు చూడండి, వంట గ్యాస్ ధరలు చూడండి, వంట నూనెల ధరలు చూడండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.